దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని స్వాస్యమైన మీ అందరికీ ప్రభువు నామం పేరిట వందనములు తెలుపుతున్నాం. గత 3 సంవత్సరాల క్రితం 2021 సెప్టెంబర్ 7వ తేదీన దైవజనులు ప్రవక్త తిరుత్వం గారి ద్వారా దక్షిణాది రాష్ట్రాల కొరకు, దానిలోని ముఖ్యంగా కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర రాష్ట్రాలలో ప్రకృతి వైపరీత్యం అలాగే మరణాలు అధికంగా ఉండబోతున్నట్లు తెలియపరిచిరి. ఆ ప్రవచనం ప్రస్తుతం నెరవేర్పు జరుగుతున్నది. కాబట్టి ఇటు నష్టం జరగకుండాన్నట్లు ఆ ప్రాంతాల కొరకు ప్రార్థించాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. ప్రభు ప్రార్థించినట్లుగా మనందరినీ ప్రేరేపించునుగాక. ఆమేన్.
దక్షిణాది రాష్ట్రాల్లో అనగా కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర ప్రాంతాల్లో ప్రియులారా, దక్షిణాది రాష్ట్రాల్లో మరణాలు అధికంగా ఉండబోతా ఉన్నాయి. మరణ గణాంకాలు దక్షిణాది రాష్ట్రాలు అధికంగా ఉండబోతా ఉన్నాయి. ప్రకృతి వైపరీత్యాలు కూడా దక్షిణాది రాష్ట్రాలు అధికంగా ఉండబోతా ఉన్నాయి. ప్రకృతి వైపరీత్యం కూడా దక్షిణాది రాష్ట్రాలు అధికంగా ఉండబోతా ఉంది. దక్షిణాది రాష్ట్రాల్లో అనగా కేరళ.
కుండపోత వర్షాలతో కేరళ చిగురుటాకులా వణుకుతోంది. వర్షాలకు మృతి చెందిన వారి సంఖ్య 35కు చేరగా పదుల సంఖ్యలో గల్లంతయ్యారు. దీనికి తోడు మరో 3 రోజుల పాటు వర్షాలు కురిసే ప్రమాదం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికలు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆందోళనలు కలిగిస్తున్నాయి.
భారీ వర్షాలకు కేరళ అతలాకుతలమైంది. కుండపోత వర్షాలు కేరళను తీవ్రంగా దెబ్బతీశాయి. 3 నెలల్లో కురవాల్సిన వర్షాలు కాస్త 17 రోజుల్లోనే దంచేశాయి. ఈ నెల ప్రారంభం నుంచి ఇప్పటి వరకు 412 మిల్లీమీటర్ల వర్షం కురిసింది. దాంతో నదులు ప్రమాదకర స్థాయిలో పొంగి పొర్లడంతో కేరళ వరదలతో సతమతమవుతోంది. కొట్టాయం, ఇడుక్కి సహా పలు జిల్లాల్లో వర్ష ప్రభావం అధికంగా ఉంది. చాలా ఇళ్లు నేలమట్టమయ్యాయి. 10 ప్రాజెక్టుల పరివాహక ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు.
రికార్డ్ స్థాయిలో దంచుకొట్టిన వాన, కుండపోత వానకు రాష్ట్రం ఏరులా మారింది. ఏకధాటిగా కురిసిన వర్షాలకు రోడ్లు నదులను తలపిస్తున్నాయి. కనుచూపు మేర నీరే కనిపిస్తోంది. లోతట్టు ప్రాంతాలన్నీ నీట మునిగాయి. వాగులు వంకలు మహోగ్ర రూపం దాల్చాయి. రోడ్డుపై ప్రయాణిస్తున్న బస్సులు, కార్లు వరద నీటిలో మునిగిపోయాయి. ఇప్పటి వరకు వర్షాల ధాటికి 7 మృతి చెందగా పలువురు గల్లంతయ్యారు. 6 జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ.
తౌక్తే తుఫాన్ వణుకు పుట్టిస్తోంది. వాయుగుండం నుంచి తుఫాన్గా మారి 5 రాష్ట్రాలను వణికిస్తోంది. ఇప్పటికే కేరళలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తీర ప్రాంతాలు గజగజ వణికిపోతున్నాయి. తీరం దాటే సమయంలో అతి తీవ్ర తుఫాన్గా మారుతుందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. గంటకు 175 కిలోమీటర్ల వేగంతో ప్రచండ గాలులు వీస్తాయని హెచ్చరించారు.
ఉప్పొంగుతున్న సముద్రం, భారీ గాలులు, కుండపోత వర్షం, 5 రాష్ట్రాలను భయపెడుతున్న తౌక్తే. కేరళలో తుఫాను ప్రభావం మొదలైంది. ఇప్పటికే అక్కడి తీర ప్రాంతాలలో భారీ వర్షం కురుస్తుంది. భీకర గాలులు వణుకు పుట్టిస్తున్నాయి. మరోవైపు తీర ప్రాంతాలలో ఉన్న జనం బిక్కుబిక్కుమంటున్నారు. సముద్రం ఉప్పొంగుతూ ఉండటంతో నీరు కాలనీలను ముంచెత్తుతున్నాయి.
దక్షిణాది రాష్ట్రాల్లో అనగా కేరళ, కర్ణాటక.
కర్ణాటకలో భూకంపం భయభ్రాంతులకు గురిచేసింది. కొడగు, దక్షిణ కన్నడ జిల్లాలో 3 సెకండ్ల పాటు ప్రకంపనలు నమోదయ్యాయి. దీంతో జనం ఇళ్ల నుండి పరుగులు పెట్టారు. గత 3 రోజుల్లో ప్రకంపనలు రావడం ఇది మూడోసారి. సుల్లియా పరిసర ప్రాంతాల్లో రెండోసారి ప్రకంపనలు రికార్డయ్యాయి. ప్రకంపనల సమయంలో ఫర్నిచర్, రూఫింగ్ టాప్ షీట్లతో పాటు ఇంట్లో వస్తువులు కదిలాయి. రిక్టర్ స్కేల్ పై 3.5 తీవ్రతతో ప్రకంపనలు వచ్చాయని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. బెంగళూరుకు 238 కిలోమీటర్ల దూరంలో భూమికి 5 కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రాన్ని గుర్తించారు అధికారులు.
ఉత్తర కర్ణాటకలో కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. బెల్గాము, ధార్వాడు, మంగళూరులో వర్ష బీభత్సం కొనసాగుతోంది. ధార్వాడ్లో పొంగి పొర్లుతున్నాయి వాగులు, వంకలు. వాగు దాటుతూ వరద ఉధృతికి కొట్టుకుపోయిన ఆవులు.
కర్ణాటక కోస్తా ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మంగళూరు శివార్లలో ఉన్న మల్కీలో బప్పనాడు దుర్గా పరమేశ్వరి ఆలయానికి వరద పోటెత్తింది. భారీ వర్షాలున్న ప్రాంతాల్లో స్కూళ్లు, కాలేజీలు మూసివేశారు. ఉడిపిలో వరదలో చిక్కుకున్న కుటుంబాలను సహాయక సిబ్బంది రక్షించాయి.
దక్షిణాదిలో ఎక్కడ చూసినా వరదలు బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. ఈ వార్త మనకి కర్ణాటక నుంచి అందుతోంది. కర్ణాటకలో వరదలు భయోత్పాతాన్ని, బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. ఉత్తర కన్నడ, చిక్మంగళూరు, కొడగు, బెల్గాం జిల్లాల్లో కుండపోత వర్షాలు పడుతున్నాయి. ఇళ్లు, పంటలు మొత్తం నీట మునిగిపోయాయి. ఎటు చూసినా వరద వలయమే కనిపిస్తోంది. భారీ వర్షాలు, వరదలకి ఇప్పటి వరకు 9 మంది ప్రాణాలు కోల్పోయినట్టుగా తెలుస్తోంది. మరికొంతమంది గల్లంతయ్యారు. గల్లంతైన వారి కోసం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ తీవ్రంగా రెస్క్యూ ఆపరేషన్ చేపట్టాయి. తీర ప్రాంతమైన మాలన్ సహా ఉత్తర కర్ణాటకలో కూడా వరదలు బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. ఇతర ప్రాంతాలకి రాకపోకలు కూడా నిలిచిపోతున్న నేపథ్యంలో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇళ్లు కోల్పోయి నిరాశ్రయులైన వారిని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు అధికారులు. వర్షాలు, వరదలకు భారీ నష్టమే జరిగినట్లుగా అధికారులు ప్రకటించారు. ముఖ్యంగా మాలాంద్ ఉత్తర కర్ణాటకలో వరద బీభత్సం ఏ స్థాయిలో ఉందో మనం చూడొచ్చు. ఇళ్లు, పొలాలు మొత్తం కలిసిపోయి ఎక్కడ నీరు ఉంది, ఎక్కడ ఇళ్లు ఉన్నాయి, ఎక్కడ పొలాలు ఉన్నాయో కూడా అర్థం కాని పరిస్థితులు ప్రస్తుతం కర్ణాటకలో కనిపిస్తున్నాయి. కర్ణాటకలో ఎటు చూసినా జల విలయమే.
దక్షిణాది రాష్ట్రాల్లో అనగా కేరళ, కర్ణాటక, తమిళనాడు.
డీటెయిల్స్ చూస్తే భారత్ నలుమూలలా భూమి కంపించింది. ఆగ్నేయంలో తమిళనాడు, నైరుతిలో కర్ణాటక, వాయవ్యంలో గుజరాత్, ఈశాన్యాన మేఘాలయ రాష్ట్రాల్లో భూ ప్రకంపనలు వచ్చాయి. మొదట కర్ణాటకలో భూమి కంపించింది. రాష్ట్రంలోని విజయపూర్లో ప్రకంపనలు రావడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. రిక్టర్ స్కేలుపై 3.1 తీవ్రత నమోదైంది. ఆ తర్వాత మరో 45 నిమిషాల వ్యవధిలో తమిళనాడులోని చెంగల్పట్టులో భూకంపం చోటు చేసుకుంది. ఇక్కడ 3.2 తీవ్రతతో ప్రకంపనలు వచ్చాయి.
తమిళనాడులో భూమి కంపించింది. భూకంపం వణికించడంతో చెంగల్పట్టు జిల్లా వాసులు పరుగులు తీశారు. భూమి తిరిగినట్లు, ఇంట్లో వస్తువులు కదిలినట్లు అనిపించడంతో చాలా మంది అయోమయానికి గురయ్యారు.
బంగాళాఖాతంలో భూకంపం సంభవించింది. తమిళనాడు రాజధాని చెన్నై సహా ఇతర ప్రాంతాల్లోనూ భూ ప్రకంపనలు సంభవించాయి. భూకంప తీవ్రత రిక్టర్ స్కేలుపై 5.1గా నమోదైనట్లుగా నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ వెల్లడించింది. కాగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ తీరాలకు 10 కిలోమీటర్ల లోతులో బంగాళాఖాతంలో భూకంప కేంద్రం ఉన్నట్లుగా గుర్తించారు. మధ్యాహ్నం 12:35 ప్రాంతంలో భూమి కంపించిందని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడకు 296 కిలోమీటర్లు ఆగ్నేయంగా, తమిళనాడులోని చెన్నైకి 320 కిలోమీటర్లు ఆగ్నేయంగా ఈ భూకంప కేంద్రం ఉందని చెప్పారు. అయితే భూకంపం ప్రభావంతో తమిళనాడులోని పలు ప్రాంతాల్లో భూమి కంపించగా జనాలు భయాందోళనకు గురయ్యారు. పలు చోట్ల ప్రకంపనలొచ్చాయని సోషల్ మీడియాలో ట్వీట్లు వెల్లువెత్తాయి. తమిళనాడులోని తిరువన్మియూర్, ఆల్వార్పేట్, చెన్నైలోని సముద్ర తీర ప్రాంతానికి దగ్గరలో ప్రకంపనలు వచ్చాయని ట్వీట్లలో పేర్కొన్నారు.
దక్షిణాది రాష్ట్రాల్లో అనగా కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర.
నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం తుఫానుగా మారింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతానికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తాంధ్ర సమీపానికి చేరువవుతుంది. ఉత్తర దిశగా తీరానికి సమాంతరంగా పయనిస్తూ ఇవాళ ఉదయానికి తీవ్ర తుఫానుగా బలపడనుంది.
ఇక కడప జిల్లాలో భారీ వర్షాలకు మందపల్లిలో ఇళ్లని కూడా నీట మునిగాయి. గంటల వ్యవధిలోనే సడన్ గా ఇళ్లని పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితి. సహాయక చర్యల కోసం ఆ గ్రామస్తులు ఎదురు చూస్తూ ఉన్నారు.